నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel JAMUNA'S CORNER. ఈరోజైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే రణపాల అనే చెట్టును చూసానండి. రణపాల అనే చెట్టు వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్పేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇదే అండి రణపాల చెట్టు. దీనివల్ల కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ పేషెంట్స్కి, ఇంకా అస్తమా ఉన్న వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకొని వీలైతే తెచ్చిపెట్టుకోండి. చిన్న ఆకు తెచ్చిపెట్టుకున్నా కూడా చెట్టు అయితే మనకి బతుకుతుందంట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ మా ఫ్రెండ్ దగ్గర అయితే నేను షాపింగ్ చేశానండి. చేసిన దాంట్లో వచ్చేసి ఇలా నల్ల పూసల చైన్, ఇంకొకటి వచ్చేసి ఇది. ఇవి రెండు అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్కి తగ్గట్టు అయితే క్వాలిటీ ఉన్నాయండి. బడ్జెట్ కూడా చాలా లో బడ్జెట్లో ఉంది. పెట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ ఉంది. బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. డ్రెస్ పైనకైనా శారీ పైనకైనా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కడాయి అండి. ట్రైప్లై అయితే ఇప్పుడు యూజ్ చేయమని చెప్తున్నారు కదా, సో నేను ట్రైప్లై కడాయి అయితే తీసేసుకున్నాను. నాకైతే బడ్జెట్లోనే వచ్చింది. 24 సెంటీమీటర్స్ది. అంటే మనకి హాఫ్ కేజీ లేదా ముప్పావు కేజీ వరకు అయితే మనము ఫ్రై కర్రీస్ అయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది గ్యాస్ బేస్, ఇండక్షన్ బేస్ అయితే వచ్చింది. చాలా మనకి ఏంటంటే లోతుగా ఉంది. ఇంకా చూస్తున్నారు కదా సైజెస్ అయితే 24 సెంటీమీటర్స్ అయితే ఉందండి. చాలా బరువు కూడా ఉంది. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే యూస్ చేస్తున్నాను. చూడాలి క్వాలిటీ ఎలా ఉంటుందో. నెక్స్ట్ వచ్చి డిష్ వాషర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. హ్యాండిల్స్ వచ్చేసి మనకి స్టీల్ వచ్చాయి. సో అవే ఒకసారి మనం వేడి చేస్తే కాలుతాయేమో అంతే. అదొకటైతే చిన్న మైనస్ పాయింట్ ఉంది. ఇప్పుడైతే నేను ఫర్దర్గా అయితే వీడియోస్ చేస్తాను కదా, అన్నీ మనకి వంటల వీడియోస్ అన్నీ ఇదే కడాయిలో చేస్తాను. ప్రైస్ అయితే చూస్తున్నారు కదా, 799లో వచ్చింది. రీజనబుల్ ప్రైస్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాను, లేకపోతే నేను అంత బడ్జెట్ అయితే పెట్టలేనండి. ఈ కడాయికి వచ్చిన మనకేంటంటే మధ్యలో స్టిక్కర్ వచ్చింది కదా, ఆ స్టిక్కర్ని ఎలా తీయాలో చిన్న టిప్ అయితే చెప్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టి అది కాస్త హీట్ అయ్యాక మెల్లిగా మనం ఇలా తీస్తే వచ్చేస్తుంది. అయితే కొంచెం ఏంటనంటే నేను వస్తుందో రాదో అని చెప్పేసి చాక్తో అన్నాను, బట్ హ్యాండ్తోనే ఈజీగా వచ్చేసింది. ఈ టిప్ అయితే నేనైతే యూట్యూబ్లో చూసి చేశాను. ఈజీగా ఉందండి, రియల్గానే వర్కౌట్ అవుతుంది. సో మీరే కూడా ఇలానే చేసేయండి ఎప్పుడైనా. రీసెంట్గానైతే suji collections అనే ఇన్స్టాగ్రామ్ పేజీలోనైతే నాకు మా సిస్టర్కి కలిపి కాంబో ఆఫర్లోనైతే ఇలా డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశానండి. 999కి 2 సెట్స్ అయితే వచ్చాయి. టాప్ విత్ చున్నీ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతవరకు అయితే నేను ఆన్లైన్లో ఇలా ఇన్స్టా పేజెస్కి అయితే ఆన్లైన్ పేమెంట్ ముందుగానే చేసి అయితే ఎప్పుడైతే తీసుకోలేదు. ట్రస్టెడ్ పేజీ అండి. మీరు కూడా కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.